నీ అమ్మ.
నువ్వు టాయ్ పోసినవే టాయిలెటు.
నువ్వు టాయిలెట్ పోసినవే.
నేనేం పోయలే, నువ్వే పోసినావు.
నువ్వే పోసినవు.
నువ్వే పోసినావు, అప్పుడే పోసినావు నువ్వు. సిగ్గులేదు నీకు.
నీకు సిగ్గు లేదు.
నీకు బుద్ధి లేదా?
నీకు బుద్ధి లేదా?
టాయిలెట్ పోస్తారా ఎవరన్నా అట్లానే? చీ
నువ్వు అక్కడనే తాగుతావా?
చీ, ఏయ్ నన్నంటూ నువ్వు మళ్ళీ మళ్ళీ నువ్వే పోసినావు.
మెల్లిగా మెల్లిగా బతుకమ్మని తొక్కొద్దు. మంచి పెట్టు పెట్టు, మధ్యలో పెట్టు, తిరిగిగా మెల్లగా.
ఏంటి పొట్టివి? ఓయమ్మా, ఏమో రింగు తిప్పినావు, ఏంది పొట్టిది?
నాకు అప్పుల అంటే, నాకు అప్పులంటే, నాకు అప్పుల వదలంటే మరి పెద్ద వంట వాటర్ లోపలనే ఉంటుంది.
బొర్ర పైకి వస్తుంది, లోపలనే ఉంటుంది. ఎందుకంటే అన్నం లేదు లోపల.
అన్న లేదు, పెరుగు లేదు, సాలేదు,
పెరుగు లేదు, చారు లేదు, అన్నం లేదు.
అన్న లేదు,
అందుకే అందుకే లోపల ఉంటుంది కదా.
దూర లేదు, బిస్కెట్ దూర లేదు.
బ్రెడ్ లేదు, బిస్కెట్ కూడా లేదా కడుపులో? మస్తు ఆకలి అవుతుందా మరి? ఎట్లా చేద్దాం మరి?
మళ్ళీ అంటే ఫోన్లు పూసి వదిలేసి చికెన్ బిర్యానీ తినేసి నా కప్పుల వెలువ అంతా రక్తంబు బయట పారిపోతుంది.
అవునా? ఫోన్లో చూసి చికెన్ బిర్యానీ బుక్ చేయాలనా?
ఇప్పుడు నేను సూకు పోబోతున్నా.
పెద్దగా అయినావా నువ్వు? చిన్న బుడ్డ పొట్టివి కాదా
కావాలి బిడ్డ పట్టలాకే అట.
మరి? అవునా?
అవును. మమ్మీ, నా కోసం వేసిన బట్ట.
అవునా?
Thank you mummy.
Okay
mummy, నేను ఇప్పుడు కొత్త బట్టలు వేసుకోబోతున్నా.
ఓకే. హోంవర్క్ చేస్తున్నావా?
చేస్తున్నా. ఒకసారి చూస్తా మమ్మీ.
టీవీ చూడు కానీ ఆన్ చేసుకోకు, సరేనా?
అలేలా?
అలానే టీవీ చూడు కానీ ఆన్ చేసుకోకు, సరేనా?
సరే.
పువ్వు అన్నావు ఒకటి. ఏ పువ్వు అన్నావు, చీ అన్నావు కదా. ఏ చీ, నీ బాంబు వాసన పకోడికి పట్టిందా ఏం పొట్టి? ఏం కావాలి పొట్టి?
ఫోన్ కావాలి.
ఫోన్ చూస్తే పిచ్చోళ్ళు అవుతారు.
ఫోన్ చేపిస్తూనే ఫోను నువ్వే పిచ్చోలేపుతావు.
నేను
నేను ఫోన్ చూస్తా, నేను గేమ్స్ ఆడుకుంటా.
ఏం కాదు, నువ్వు గేమ్స్ ఆడితే పిచ్చైన అవుతావు, ఏమొద్దు.
Okulapu ini sambil. Hmm. Okay. Dini dini.
ఏంది కన్నయ్య, ఎప్పుడు చూసినా ఈ బొమ్మలు పెట్టుకొని కూర్చున్నావు? ఏం బాగుంటాయి అవి?
అది మమ్మీ, అది దూరమే కదా, చాలా బాగుంటుంది.
కదా. అయ్యో అయ్యో, సుచితకు ఏమైంది? అయ్యో, ఏం చేస్తున్నావు పొట్టి? ఏమైంది పొట్టి?
ఇంకా
నీ సైకి అబ్బాయిందా? ఏడా సూపి సూపి దబ్బున సూపి. అయ్యబ్బా, ఎట్లయింది? రక్తం వస్తున్నది. అయ్యో పాపం, తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే, పోలే పోనీలే డాడీ, తగ్గిపోతుంది.
అది చుట్టుముట్టు తిరుగుతుంది.
చుట్టుముట్టు తిరుగుతున్నా అది. చుట్టుముట్టు ఎట్లా తిరుగుతుందిరా అది?
అట్లనే తిరుగుతుంది.
చుట్టుముట్టు తిరుగుతుందా?
తిరుగుతుంది.
నువ్వే పెట్టినావుగా,
నేనే
పెట్టి చూస్తున్నావా ఇక? పొట్టి అన్నం తిందురావా పొట్టి?
నేను ఇదే తినేసి పెద్ద పెట్టా.
అన్నం తింటే పెద్దగా అవుతారు, తిందురా.
తిన్నాను.
మరి ఏం తింటావు?
నేను తింటే పెద్ద.
ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే పెద్దగా అవుతావు. ఓయమ్మ, హుషారు నువ్వు పొట్టి నువ్వు. ఏం చేస్తున్నావు పొట్టి? పిల్లో కవర్ వీకి దానికేం చెయ్యా?
ఏం చేస్తారు? ఆడవేకుంది.
అది ఎట్లా వీక్కుంటుంది?
చికెన్ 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 వీకుంది.
చికెన్ చికెన్ అదే పిల్లో కవర్ వీక్కుందా? నువ్వేం వీకలేవా? హుషారున్నావు పొట్టి నువ్వు.
Sonic is Papa, is the cat is Papa. Daddy like the Papa, open the wall, ha ha ha. నిన్ను నేను కలవలే, నేను నేను చిత్తములే కంటనంటే కాచేదాను ఆదరే కాట్ వసినటను కాటెలి కాక నేనే అడిగ మూడు తలమటి రోడ్ నేనే ఎదిరదే టూర్ in the back, in the back, into the way. Twenty this thirty one like in the back, in the back, in the water way. Twenty this thirty one like in the back, in the back, in the water way. A B C D E F G S I J J L M N O P Q R S T U C W S Y S C N Y O Y A B C S I O U C M E three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen nineteen twenty-one twenty-three twenty-seven twenty-eight twenty-seven twenty-nine twenty ten. Mummy నువ్వు తాగాను.
నేను కార్లో ఉన్నానా? నువ్వేడున్నావు?
నేను తాగను.
ఉమ్. మరి ఏడున్నా అని అడుగుతున్నావు ఎందుకు మరి మళ్ళీ వెరైటీగా?
వాళ్ళ మమ్మీ వాళ్ళు అది చిన్న తట్టులు.
అవునా? పడంది.
ఏమో తట్టలు వాళ్ళు.
ఉమ్.
పోతా.
ఏమైంది కన్నయ్య, అన్నం తింటే ఏమవుతుంది?
అన్నం తింటే నాకు తప్పలా వస్తుంది.
ఏం ఉరుకుతాయి కడుపులా? ఏం ఉడుకుతాయి కడుపులో? అన్నం తింటే ఏం ఉరుకుతాయి? ఎలుకలా? ఎలుకలు ఉరుకుతాయి అన్నం తింటే కడుపులా. ఓ అమ్మ, అందుకే అన్నం వద్దా? మరేం తింటావు?
పోతురు.
పాప్కార్న్ తింటావా? పాప్కార్న్ తింటే ఉరకయా ఎలుకలు? ఉరకయా?
వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సో చాలా క్లియర్ గా మార్కెట్స్ కి సంబంధించి అనేక దఫాలుగా ఆ, ఎవరైతే రిజిస్ట్రేషన్ శాఖ నోటీసులు ఇవ్వడం కానీ, క్లారిఫికేషన్ ఇవ్వడం కానీ, రికార్డు చూపించమని అడిగినా సరే ఏ రికార్డు కూడా మార్కెట్ మార్కెట్స్ సంబంధించినటువంటి ఏ రికార్డు కూడా ప్రాపర్ గా నిర్వహించలేదు. ఎందుకు నిర్వహించలేదు అని ప్రశ్నించినా కూడా సమాధానం చెప్పలేదు. ఏ ప్రభుత్వాలు కూడా మేము సమాధానం చెప్పమన్న ధోరణిలోనే వ్యవహరించినటువంటి పరిస్థితి.
అరే అన్న, ఆమె పోతుందా? అట్లా భాష కొట్టుతుంది.
సో ఇది ఖచ్చితంగా ప్రజల డిపాజిటర్లకు సంబంధించి డిపాజిటర్లు ఎవరైతే మహిళలు డిపాజిటర్లు వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అధికార యంత్రాంగం ఈ రోజు ఇదేదో ఈ కంప్లైంట్ కూడా చాలా క్లియర్ గా ఈ రోజు ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి సిఐడి నమోదు చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ లో అక్యూజ్డ్ వన్ గా రామోజీరావు, అక్యూజ్డ్ టూ గా చెరుకూరు సైదా పెట్టినటువంటి ఈ కేసులో కంప్లైంట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు శాఖలకు సంబంధించి ఏవైతే మార్కెట్ మార్కెట్స్ పైన సోదాలు నిర్వహించినటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో ఆ రిజిస్ట్రార్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వాళ్ళు నిర్వహించినటువంటి ఆడిటింగ్ లో వచ్చినటువంటి ఆ, అక్రమాలు గుర్తించినటువంటి అక్రమాల ఆధారంగా ఇక్కడ తప్పు జరిగిందన్న అంశాన్ని ఆ వాళ్ళు ఆ కంప్లైంట్ చేశారు. దానిపైన సిఐడి కేసు నమోదు చేసింది. ఈ రోజు అందుకని ఈ కేసుకు సంబంధించి అటు ఆ విశాఖపట్నం, రాజమహేంద్రవరం, ఏలూరు, విజయవాడ, ఆ గుంటూరు, నర్సరావుపేట, అనంతపురం ఈ బ్రాంచెస్ లో కూడా రైడ్స్ చేస్తారు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు
నువ్వు నువ్వు బిడ్డ చేస్తావా?
ఆ పెద్ద చాక్లెట్ ఇస్తా చెప్పు.